కుట్టి అయితే సీనుని పక్కకు పిలిపించి తన దగ్గర ఉన్న లాకెట్ని అయితే సీనుకిచ్చి ఇలా అంటూ ఉంటుంది. సీను, నువ్వు ఈ పర్సుని నీ దగ్గరే జాగ్రత్తగా దాచిపెట్టు. నీకు నేను ఎప్పుడు అడిగితే అప్పుడు ఇవ్వు. అంతవరకు నువ్వు దీన్ని బయటకు తీసే ప్రసక్తే లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో ఇందమ్మ అలా నడుచుకుంటూ వెళ్తూ వాళ్ళ మాటలను చాటుగా వింటూ ఉంటుంది. ఇదిగో సీను, ఇది మాత్రం నువ్వు జాగ్రత్తగా దాచిపెట్టు, నేను అడిగినప్పుడే బయటకు తీయి అని చెప్పి అంటూ ఉంటుంది. సీను మాత్రం ఏంటి ఏటి అమ్మాడి ఇది, ఇందులో ఏముంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇది అమ్మవారి లాకెట్, ఇది మాత్రం నేను ఒకరికి సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాను, నువ్వు బయటకు మాత్రం తీయకు అని చెప్పి అంటుంది. అది విని ఇందమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో అక్కడ వంశీ జీవన వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే వంశీని ఇందమ్మ పిలిపించి ఇలా అంటూ ఉంటుంది. రే, ఆ కుట్టి దగ్గర చిన్నప్పుడు మీ పెద్దమ్మ చేయించి ఇచ్చిన ఆ బాలా త్రిపుర సుందరీదేవి లాకెట్ ఉందిరా, అది కానీ చూపించి ఇప్పుడు నేనే ఈ ఇంటి వారసురాలు జీవనాని అంటే ఖచ్చితంగా నమ్మేస్తుందిరా. ఆ లాకెట్ ఎలాగైనా సరే మనం సొంతం చేసుకోవాలిరా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని వంశీ అయితే ఇప్పుడు ఆ లాకెట్ ఎక్కడ ఉందమ్మా అని చెప్పి అడుగుతాడు. ఆ లాకెట్ ఇప్పుడు ఆ సీనుగడికి దాయమని ఇచ్చిందిరా, ఇప్పుడు అది మనకి ఎలా వస్తుందో ఏంటో అని చెప్పి ఇందమ్మ అనుకుంటూ ఉంటుంది. సరేనమ్మా, ఆ సీనుగడి దగ్గర ఉంది కదా, ఎలాగైనా సరే నేను దాన్ని తీసుకునే ప్రయత్నం చేస్తానని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. దానికి ఇందమ్మ సరేరా వేరంగా తీసుకో అని చెప్పి అంటుంది. Thanks for watching friends, please subscribe our channel.